Friends, welcome to Rishucreations. Friends, కథలో అయితే ఇక వసుధార చాలా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక రిషి, ఏంటి వసుధార మళ్ళీ గుడ్ న్యూస్ అని చెప్పి సిగ్గుపడుతున్నావా అని అంటాడు. ఇక వసుధార పోండి సార్ అని అంటుండడంతో అంటే మళ్ళీ గుడ్ న్యూసే కదా అని అంటాడు. అయితే ఈసారి నాకు ఖచ్చితంగా బాబే పుడతారు కదా చెప్పు వస్తారా అని అడుగుతూ ఉంటే ఏంటి సార్ మీరు అయినా నాకెలా తెలుస్తుందని అంటుంది. దాంతో రిషి, లేదు వస్తారా ఈసారి మాత్రం నాకు బాబు కావాలి, ముందు మా అమ్మ పుట్టింది పాప రూపంలో, అలాగే ఇప్పుడు నాకు బాబు కావాలి, ఒక పాప ఒక బాబు అయితే బాగుంటారు అని అంటుండడంతో సరే సార్ మీరు గట్టిగా అనుకోండి బాబే పుడతాడు అని చెప్పి అంటుంది. ఇక రిషి అవును వస్తారా ఖచ్చితంగా బాబే పుడతాడు అని చెప్పి ఈ న్యూస్ ఎవరికన్నా చెప్పావా అని అంటాడు. ఇంకా వస్తారా నేను ఎవరికి చెప్పలేదు సార్ అని అంటుంటే సరే అయితే మనం వెళ్ళి డాడీ వాళ్ళకి చెప్తాం పదా అని అంటూ ఉండడంతో నేను చెప్పను సార్ పోండి అని చెప్పి అంటుంది. ఇక రిషి ఏంటి వస్తారా అంత సిగ్గెందుకు, అయినా నేను చెప్తానులే అని చెప్తుండడంతో ఏమో సార్ అని చెప్పి అంటుంది. ఇక రిషి ఎందుకు వస్తారా ఎందుకు అలా ఉన్నావు అని అంటుండడంతో ఏం లేదు సార్ పాప ఉంది కదా మళ్ళీ ఎందుకు అని అంటుండడంతో అదేంటి వస్తారా ఇద్దరు పిల్లలు ఉండారు కదా, అయినా నేను ముందే చెప్పాను కదా నీకు, అయినా ఈ హనీమూన్ ట్రిప్ ప్లాన్ చేసింది కూడా మనం సంతోషంగా ఉండాలని, ట్రిప్ నుంచి వచ్చాక ఇంత గుడ్ న్యూస్ చెప్తే డాడ్ వాళ్ళు కూడా ఎంతగానో హ్యాపీగా ఫీల్ అవుతారు, చూస్తూ ఉండు అని చెప్పి అంటాడు. ఇక వస్తారా సరే సార్ అయితే అని చెప్పి అంటుంది. ఇక రిషి అయితే బయటికి వెళ్ళి గుడ్ న్యూస్ చెప్పడంతో మహేంద్ర వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటారు. ఇక నిజంగానా రిషి అని అంటుంటే అవును డాడ్ అని చెప్పడంతో ఇక ఆ పాపతో నీకు తమ్ముడు పుట్టబోతున్నాడని చెప్పి చెప్తూ ఉంటే ఇక పాపకు కూడా మాటలు వస్తున్నాయి కాబట్టి ఇక నాకు తమ్ముడు పుడతాడా అని చెప్పి ఇక వస్తారని వెళ్ళి అడుగుతూ ఉంటే వస్తారా చాలా సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక రిషి అయితే అవును నీకు తమ్ముడు పుడుతున్నారు పాప అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక అవునా డాడీ అని చెప్పి పాప ముద్దు ముద్దుగా అయితే మాట్లాడుతూ ఉంటే ఇక తన మాటల్ని చూసి రిషి ఇక మహేంద్ర వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. ఇక వస్తారా మాత్రం చాలా నీరసంగా ఉండడంతో తను రెస్ట్ తీసుకుంటూ ఉంటుంది. ఇక అనుపమ అయితే నేను చూసుకుంటాను ఇంట్లో అన్నీ అని చెప్పి ఇక అనుపమ పాపని ఇలాగే వస్తారని దగ్గరుండి చూసుకుంటుంది. ఇక రిషి కూడా చాలా కేరింగ్గా వస్తారతో సారీ వస్తారా నీకు ఇబ్బందిగా ఉందా అని అంటుండడంతో అయ్యో అలాంటిది ఏం లేదు సార్ అని అంటుంది. ఇక ప్లీజ్ వస్తారా ఇక ఈసారి బాబు పుట్టాక నాకు డ్రీమ్ కూడా ఫుల్ఫిల్ అవుతుంది, ఇక మనం హ్యాపీగా ఉండొచ్చు అని చెప్పి చెప్తూ ఉంటే ఇక వస్తారా రిషి సార్ మీరు మరీ అని చెప్పి అంటుంటుంది. ఇక రిషి ఏంటి వస్తారా ఇంతలా సిగ్గుపడుతున్నావు, అయినా మనకు పెళ్ళైంది ఒక పాప పుట్టింది, ఇప్పుడు సెకండ్ ప్రెగ్నెన్సీ అయినా నువ్వు ఎప్పుడు ఇలాగే సిగ్గుపడుతూ ఉంటావా అని చెప్పి చెప్తూ ఉంటే ఇక వస్తారా నేను ఎప్పుడు మీ దగ్గర ఇలానే మాట్లాడతాను సార్ అని చెప్పి చెప్తూ ఉంటుంది. ఇక రిషి ప్రేమగా వస్తారని దగ్గరికి తీసుకొని నాకైతే చాలా హ్యాపీగా ఉంది వస్తారా అని చెప్పి చెప్తూ ఉంటాడు. ఇక వసుధార నాకు కూడా సార్ అని చెప్పి ఇక చెప్తూ ఉండడంతో ఇక వస్తారా కోసమైతే దగ్గరుండి రిషి ఫ్రూట్స్ అవన్నీ ఇక కట్ చేసి ఇస్తూ జ్యూసులు అవన్నీ ఇస్తూ చాలా ప్రేమగా చూసుకుంటూ ఉంటారు ఇక ఇంట్లో వాళ్ళందరూ. ప్లీజ్ ఫ్రెండ్స్, సరదాగా ఇలా చెప్తున్నాను, ఇలా అసలు సీరియల్లో అయితే ఇలా ఎండ్ అయిపోతుంది, ఇంకా జరగదు. ప్లీజ్ ఫ్రెండ్స్, సరదాగా ఇలా చెప్పాను. ప్లీజ్ నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.